AP ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారోత్సవానికి సర్వం సిద్ధమైంది. గన్నవరం మండలం కేసరపల్లిలోని సభా ప్రాంగణం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. ఆంధ్రప్రదేశ్కు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉదయం 11 గంటల 27 నిమిషాలకు చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దేశ ప్రధాని, కేంద్ర మంత్రులు, అగ్రనటులు సహా అత్యంత ప్రముఖులు కార్యక్రమానికి హాజరవుతున్న దృష్ట్యా పటిష్ట ఏర్పాట్లు చేశారు.
అజరామరమై.
ఎన్నికల్లో అఖండ విజయం సాధించిన తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రమాణ స్వీకారోత్సవానికి అదే స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా సహా పలువురు మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అగ్రనటులు చిరంజీవి, రజనీకాంత్ సహా అనేక మంది ప్రముఖులు హాజరవుతున్నందున కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా భావించి భారీ ఏర్పాట్లు చేశారు. కూటమిలోని మూడు పార్టీల నుంచి ఎన్నికైన ప్రజాప్రతినిధులు సహా నేతలు, రాష్ట్ర నలుమూలల నుంచి పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలివస్తున్నారు. కేసరపల్లి జనంతో కిక్కిరిసిపోయింది. పెద్ద ఎత్తున జనం తరలిరాగా ప్రమాణ స్వీకార సభ జనంతో కళకళలాడుతోంది. సభ కోసం 11.18 ఎకరాలను సిద్ధం చేశారు. మొత్తం 36 గ్యాలరీలను ఏర్పాటు చేసి ఎక్కడా తోపులాటకు తావు లేకుండా బ్యారికేడ్లు నిర్మించారు. ప్రతి గ్యాలరీలో అందరికీ వేదిక కనిపించేలా భారీ ఎల్ఈడీ తెరలను ఏర్పాటు చేశారు. ప్రాంగణంలో 3 షెడ్లను సిద్ధం చేశారు. ఉక్కపోత నుంచి ఉపశమనం కోసం కూలర్లు ఏర్పాటు చేశారు. వీఐపీల కోసం ప్రత్యేకంగా 4 గ్యాలరీలు సిద్ధం చేశారు. మిగిలిన ప్రాంతాన్ని సాధారణ ప్రజల కోసం కేటాయించారు.
కొన్ని వివిధ ప్రాంతాల
వాహనాల పార్కింగ్ కోసం సభా వేదికకు సమీపంలోని వివిధ చోట్ల 56 ఎకరాలను కేటాయించారు. విజయవాడ వైపు నుంచి వచ్చే వాహనాల కోసం ముస్తాబాద్ రోడ్లోని ఎస్ఎల్వి సమీపంలో పార్కింగ్ ఏర్పాటు చేశారు. ఈ ప్రాంతం సభా వేదికకు 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడి నుంచి కాలినడకన సభా ప్రాంగణానికి చేరుకోవాలి. వేదిక నుంచి 700 మీటర్ల దూరంలోని ఎలైట్ విస్టా వద్ద రెండో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఏలూరు వైపు నుంచి వచ్చే వారి కోసం సభా వేదికకు 730 మీటర్ల దూరంలో మరో పార్కింగ్ ప్రాంతాన్ని సిద్ధం చేశారు. మేధా టవర్స్ వద్ద వేదికకు 300 మీటర్ల దూరంలో ప్రముఖుల కోసం మరో పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు.
ప్రధాని నరేంద్ర మోడీ ఇతర విఐపీలు వస్తున్న నేపథ్యంలో వారికి.
ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకార ఉత్సవానికి విచ్చేసేటువంటి వారు ఇక్కడ వేదిక మీదకి మధ్యలోకి వస్తారు. ఆ ప్రధానంగా ఉన్నటువంటి చైర్స్ మీరు చూడొచ్చు. ఇక్కడికి రావడంతోనే మేము ఒక చిన్న
ప్రమాణ స్వీకారోత్సవానికి అత్యంత ప్రముఖులు తరలివస్తుండటంతో భారీగా భద్రతా చర్యలు చేపట్టారు. దాదాపు 10,000 మంది భద్రతా సిబ్బంది విధులు నిర్వహిస్తున్నారు. విజయవాడలో ప్రముఖులు బస చేస్తున్న హోటళ్ల వద్ద భారీగా బలగాలు మోహరించాయి. కేంద్ర మంత్రి అమిత్ షా, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, చిరంజీవి సహా పలువురు వీఐపీలు బెజవాడ మీదుగా కార్యక్రమానికి వెడుతున్నందున నగరంలో 3,000 మంది పోలీసులను బందోబస్తు విధులకు కేటాయించారు. గన్నవరం విమానాశ్రయం పరిసర ప్రాంతాలు, కేసరపల్లి సభా ప్రాంగణం లోపల వెలుపల 7,000 మందికి రక్షణ విధులు అప్పగించారు. కార్యక్రమంలో భద్రతాపరంగా లోపాలు తలెత్తకుండా పకడ్బందీ నిర్వహణకు 60 మందికి పైగా ఐపీఎస్ అధికారులను నియమించారు. డీజీ హోదా మొదలు ఎస్పీ ర్యాంకు అధికారుల వరకు పర్యవేక్షణ బాధ్యతలు అప్పగించారు. వీరికి తోడుగా ట్రైలీ ఐపీఎస్లు కూడా వచ్చారు. వీవీఐపీల వాహన శ్రేణి నేరుగా వేదిక వద్దకు వచ్చేందుకు వీలుగా ప్రత్యేక బీటీ రోడ్లు నిర్మించారు. ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్కు చెందిన సిబ్బంది వేదికతో పాటు ప్రాంగణాన్ని మెటల్ డిటెక్టర్లు, జాగిలాలతో అణువణువు జల్లెడ పట్టారు. అన్ని ఏర్పాట్లు పూర్తి కావడంతో సభా ప్రాంగణాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు.